హలో నమస్తే, నేను మీ నాగేశ్వర్ రెడ్డి. ఏపీ ప్రజలందరికీ మరీ మరీ పింఛన్లు తీసుకున్న అవ్వాతాతలకి అందరికీ నా శుభాకాంక్షలు. మన సారు చంద్రబాబు నాయుడు సారు పోయిన వారమేమో పోలవరానికి పోయి వచ్చిండ్రు. పోలవరం మొత్తం చూసి ఈడ ఏముంది ఏమి లేదు, జగన్మోహన్ రెడ్డి అంతా వరదలో కొట్టకపోయింది, ఈడ ఏం లేదు, ఎలక్షన్కి ముందేమో నేను పోలవరం కంప్లీట్ చేస్తా అని చెప్పాను అన్నాడు. ఒక మహిళ ఉండి ఆడ అడిగింది, సార్ పోలవరం చేస్తామంటారు కదా అంటే, నువ్వు చెప్పమ్మా ఏం చేద్దామని చెప్పని అంటుండు. అంటే సార్కు ముందే తెలుసు ఇది కాదు పని, ఇది ఎక్కడికించి మనం చెప్పాలి కాబట్టి తప్పదు కాబట్టి అని చెప్పని సార్ చెప్పినట్టుండు బహుశా. ఇక పోతే సారు పింఛన్ల కోసము సోమవారం పోలవరం, మంగళవారం అప్పుల వారం. సారు వచ్చిన 20 రోజులలో, 20 రోజులు కాడ 20 రోజుల 18-20 రోజులు అనుకో, ఈ 20 రోజులలో సారు 7,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు. పింఛన్లకైన ఖర్చు 3,300 3,200 కోట్లు బహుశా కావచ్చు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయేటప్పుడు మరి ఆడ ఖజానాలో ఏం పెట్టలేదా అంటే 5,000 కోట్ల దాకా ఏమో పెట్టిపోయినారు అని చెప్పని అంటున్నారు. మరి అవి 5,000 కోట్లు అంటే సరే, ఇక వాళ్ళు అనేదానికి ఏముంది, కానీ ఎంతో కొంత 5,000 అంటే సగం 2.5 వెయ్యి కోటి అయినా ఉంటుండొచ్చు. ఇవి 7,000 కోట్లు, 9.5 10,000 కోట్లు. సారు పెట్టింది ఏమన్నా కానీ ఇప్పుడు పింఛన్లకు 3,000 చిల్లర కోట్లు. ఇంకా మిగతా అన్ని డబ్బులు ఎందుకు తెచ్చిండ్రో ఏమో సార్. మరి రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనాభాకి ఈ తెచ్చిన 7,000 కోట్ల రూపాయలు ఒక్కొక్కరి మీద 1,400 రూపాయలు సారు ఈ వచ్చిన 20 రోజుల్లో 1,400 రూపాయలు ఒక్కొక్క తల మీద అప్పు తేవటం జరిగింది. సార్ స్టార్ట్ చేసిండు. ఫస్ట్ నెలలోనే 7,000 కోట్ల రూపాయలు అప్పు తేవటం జరిగింది. మరి ఈ విధంగా తెస్తూ ఉంటుంటే మరి సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు తెస్తారు, ఐదేళ్ళకి ఏమన్నా కానీ ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు?
2014 నుంచి 19 వరకు టీడీపీ పార్టీ 1,40,000 కోట్లు ఎంతో బాకీ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన పరిపాలనలో 5 సంవత్సరాలలో కరోనా వైఫల్యం కానీ, విపత్తులు రావటం వల్ల, కరోనా విపత్తు వల్ల చాలా వరకు ఆర్థిక వ్యవస్థ కుదేలు పడడం వల్ల 1,80,000 కోట్లు ఏమో తెచ్చిండ్రు. బహుశా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు మొత్తం 3,80,000 కోట్లు, 4 లక్షల కోట్లు లోపు ఉంది. ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. రేపు పోయేటప్పుడు వీళ్ళు లక్షల లక్షలు అప్పు చేసేమన్నా కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పని కూడా అదొకటి కూడా క్రియేట్ చేసిపోవచ్చు. ఇంకా మనం పోతే ఇక మన ఏబిఎన్ కృష్ణన్న, రాధాకృష్ణన్న ఇక వరాల పంట పంటద్ది అన్నకి. ఇక ఈ ఈనాడుకి ఆంధ్రజ్యోతి పేపర్కి పండగే పండగ ఈ 5 ఏళ్ళు. ఎక్కడన్నా పేపర్ స్టేట్మెంటు డివైడ్ విధంగా ఉంటుంది. ఒకటి నెంబరు PRP rating ప్రకారం ఏదైతే బాగుంటుందో దానికి ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఇట్లా ఇచ్చుకుంటూ పోతారు. అట్లాంటిది ఈనాడు ఫస్ట్లో ఉంటే సెకండ్లో సాక్షి ఉంది, థర్డ్లో, ఫోర్త్లోనూ ఆంధ్రజ్యోతి పేపర్ ఉంది. సాక్షికి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటం ఆపేసిండ్రు, ఈనాడుకి ఆంధ్రజ్యోతికి ఇవ్వటం జరుగుతుంది. ఇక సాక్షికి మొత్తానికి 5 ఏళ్ళు రామ్ రామ్ చేసి చెప్పినట్టే. ఇక పోతే అందుకనే దైవభక్తి చాటుకుంటున్నట్టుండు రాధాకృష్ణ గారు కూడా. మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు మొన్న పోలవరం మీరు పోయింది ఏమన్నా కానీ పాత చెప్పటం కాదు, ఇప్పుడు మీరేం చేస్తారో చెప్పండి అని చెప్పని అడుగుతుండు. మీరు అట్లానే ప్రశ్నించాలి సార్. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మీటింగ్లో ఏం వాలంటీర్ లేకపోతే ఏమవుతుంది, సాయంత్రం వరకు పింఛన్లు పంచలేమా? మరి సారు పంచేవాళ్ళు అయితే మీరు పాపం అమాయకులు చేసి వాళ్ళని 5,000 అంటే 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పని మరి ఎందుకు మోసం చేసిరు సారు వాళ్ళని? పాపం 5,000 ఉండే 10,000 చెప్పే వరకు ఆశతోటి సంకలు ఎగరేసుకొని దబ్బా దబ్బా గుద్దే ఓటు. ఇప్పుడు ఓటు బాయే, 10,000 జీతం బాయే, ఉద్యోగం బాయే. ఇక పవన్ సార్కి ఇవాళ మీటింగ్లో ఫ్యాన్స్ లేకపోతే కార్యకర్తలు సారు సారు అని చెప్పని జర లొల్లి చేస్తుండ్రు.
లొల్లి చేస్తుంటే సారు జర గుస అయినట్టు సారు, ఏ ఇట్లా మాట్లాడితే మంచిగా ఉండదు, బయటికి పోరు అని చెప్పని ఇక ఇరిటేషన్ వస్తుంది అని చెప్పని అంటుండు. అంటే సార్కి ఇప్పుడు ఇంకా అయిపోయా మన ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అంటే ఇంకా ముఖ్యమంత్రి, రెండో ముఖ్యమంత్రి మన సారు. సారుకు పదవి వచ్చింది కాబట్టి ఇరిటేషన్ స్టార్ట్ అయింది. మొన్నేమో ప్రచారంలో వాళ్ళు సీఎం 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 అంటుంటే who who అంటుంటే సారు ఇంకా ఎగురురా భయ్, ఇంకా ఎగురురా భయ్ అని. ఇవాళ జర్రసేపటికి సారుకు గుస్స బాగా అంటే బాగా వచ్చినట్టుంది. ఇలా ఇరిటేషన్ చేయగాకండి, మీకు జగనే కరెక్టు అని చెప్పని సార్ మార్కును బయట పెడుతుండు. ఇకపోతే మన చంద్రం సారు పొద్దుగల చేసిన దానికి పవన్ సార్ ఫోటో ఆడ కనపట్లే. టీడీపీ తమ్ముళ్ళకి మనకెందుకు ఆ ఫోటో అని చెప్పని అనిపిస్తుందో ఏమో, పవన్ సార్ ఫోటో ఆడ కనపడలే, ఇంకా కనపడదు కూడా. రేపు రాను రాను ఏమన్నా కానీ మన రామోజీరావు గారికి మొన్న సంతాప సభ పెట్టి దైవభక్తి తెలియజేసిండు కదా మన చంద్రం సారు. ఆ దైవభక్తిని ఇప్పుడు ఇక చూపిస్తారు, మన పవన్ సార్ మీద చూపిస్తారు. మన రాధాకృష్ణ అన్న, మన రామోజీరావు సారు ఇద్దరు. ఈ పవన్ సార్ ఫోటోలు ఏడనా ఉండవు, ఇక మెయిన్ పేపర్లలో వస్తాయి. అంటే కొన్ని రోజులు వస్తాయి, ఇంకొక 15-20 రోజుల వరకు సారీ వస్తాయి. ఫస్ట్ రోజు హెడ్లైన్లో ఇంత ఫోటో వస్తుంది. తర్వాత రోజు రోజు మెల్లిమెల్లిగా ఫస్ట్ స్టేజ్ నుంచి కిందికి దిగుతుంది. తర్వాత నుంచి మెల్లిమెల్లిగా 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 చిన్నది మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుంది కదా, పాస్పోర్ట్లో పెడతారు చూడండి, పాస్పోర్ట్లోను లేకపోతే పాన్ కార్డులకి దేనికైనా పెట్టుకుంటాం. ఆ సైజ్ ఫోటోని కిందికి తీసుకొస్తారు మెల్లగా ఒక 6 నెలలు ఏడాది వరకు. ఆ తర్వాత రెండో పేజీకో మూడో పేజీకో పంపిస్తారు మన పవన్ సార్ని. జర ఇరిటేషన్ చెయ్యకరు సారు, గట్ల ఎందుకు చేస్తారు, చెయ్యకూరి, జర చెయ్యకూరి. పాపం మా సార్ వస్తే మాకు ఎంతో వస్తుందని చెప్పని వాళ్ళు తిండి తిప్పలు మానుకొని చెప్పులు అరిగేటట్టు తిరిగి పాపము వాళ్ళు నీ ఎంబడి తిరిగి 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 బ్యాలెట్ బాక్స్ మీద అంతలామును గుద్దితే సారు గట్ల మీరు చిన్నదిగా కొద్దిసేపటికి ఇరిటేషన్ తెచ్చుకుంటే ఎట్లా పవన్ సారు? ఇప్పుడే ఏముంది సార్, చిన్నదానికే వాలంటీర్ సభకి మీరు అట్లంటే రాను రాను ఇంకా పెద్ద పెద్ద సభలు చేయాలి కదా, ఇంక అప్పుడు కర్రలు తీసుకొని కొడతారా ఎట్లా మీరు వాళ్ళని? పవన్ సార్కి దండం పెట్టాలరా నాయన. సారు సారు మా బంగారు సారు నమస్కారం సార్ నీకు. ఉంటా మరి. వీడియో ఏమన్నా నచ్చితే కొద్దిగా లైకు సబ్స్క్రైబ్ చేస్తే నన్ను మీరు ముందుకు తీసుకుపోయారంటే మన ఇంకా కొన్ని కొన్ని వీడియోలు చేస్తా. Thank you.